Viewers, ఈనాటి మన సెకండ్ ఎపిసోడ్కి స్వాగతం. పోషణ పక్వాడా రెండు వేల ఇరవై ఐదుకి సంబంధించి అవగాహన కార్యక్రమాల్లో మనం ఉన్నాం. కేంద్ర ప్రభుత్వం మనకి ప్రతి సంవత్సరం కూడా పోషణ్ పక్వాడా అనే కార్యక్రమాన్ని తీసుకువస్తూ ఉన్నారు. ఈసారి మనం ఏడవ ఎడిషన్లో ఉన్నాం. ఈనాటి ఈ కార్యక్రమం మనకి ఏప్రిల్ ఎనిమిదవ తారీఖు నుంచి ఇరవై రెండవ తారీఖు వరకు జరుగుతూ ఉంది. ఈ పోషణ్ పక్వాడా రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించి పూర్తి సమాచారం ఈరోజు మనకు అందించేందుకు ఈరోజు మన స్టూడియోస్కి రావడం జరిగింది శ్రీమతి ఏ సూర్యకుమారి ఐఏఎస్ గారు, Secretary to the Government for the Department of Women, Children, Differently Abled and Senior Citizens. Madam గారితో మాట్లాడి మనం మరింత సమాచారం విందాం. మేడం నమస్కారం. మేడం సెకండ్ ఎపిసోడ్ మన థీమ్ వచ్చి ఏంటి అంటే కనుక లబ్ధిదారుల మాడ్యూల్ ప్రచారానికి సంబంధించి మనం మాట్లాడుకోబోతున్నాం.
నమస్కారం అండి.
మేడం, లబ్ధిదారుల మాడ్యూల్ అంటే ఏంటి, దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి మేడం?
మనకి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి వస్తున్న పథకాలు ఏదైతే ఈ Ministry of Women and Child Welfare కింద వస్తున్నాయో దాన్ని మొత్తానికి వెబ్సైట్ ఆఫ్ పోషన్ ట్రాకర్ కింద అది రెగ్యులేట్ చేయబడుతుందండి. దాంట్లో బెనిఫిషియరీస్ ఎవరైతే ఉన్నారో అంటే ప్రెగ్నెంట్ లేడీ దగ్గర నుంచి మనకి నవజాత శిశువు జననం నుంచి అలాగే బాలింతరాల వరకు పాలిచ్చే తల్లి దగ్గర నుంచి బిడ్డ ఎప్పుడైతే నాలుగేళ్ళు కంప్లీట్ కాడో అక్కడ దాకా మనం కంటిన్యూస్గా మానిటరింగ్ ఉంటుంది. ఇప్పటి వరకు ఏంటంటే మా అంగన్వాడీ టీచర్ కావచ్చు, లేకపోతే సూపర్వైజర్ కావచ్చు, సిడిపిఓ కావచ్చు, ప్రాజెక్ట్ డైరెక్టర్ కావచ్చు, అలాగే స్టేట్ గవర్నమెంట్ తరపు నుంచి ఉన్న ఆఫీషియల్స్ కావచ్చు, వాళ్ళకి మాత్రమే లాగిన్స్ ఉండేవి. వాళ్ళు చూసి వీళ్ళకి చెప్పడం జరిగేది. బెనిఫిషియరీస్కి సంబంధించిన ఏవైతే మానిటరింగ్ టూల్స్ ఉన్నాయో వాటిని వాళ్ళకి చెప్పడం జరిగేది. వాళ్ళు బరువు కావచ్చు, అలాగే ఎత్తు కావచ్చు, హెచ్పి లెవెల్స్ కావచ్చు, ప్రెగ్నెంట్ లేడీస్ అయితే వాళ్ళు పెరుగుతున్న ఎంత, ఏ నెలలో ఎంత నమోదైంది, అలాగే మా మాతృవందన యోజన డబ్బులు ఎప్పుడు తీసుకున్నారు, ఇవన్నీ కూడా దానిలో ఉంటాయి. దాంట్లో ఏంటంటే పోషన్ ట్రాకర్లో మనకి మొబైల్ నెంబర్ ఉంటుంది, లబ్ధిదారు యొక్క మొబైల్ నెంబర్ ఉంటుంది. కానీ వాళ్ళు డైరెక్ట్గా చూసుకోవడానికి అవకాశం ఉండేది కాదు. మొట్టమొదటిసారిగా భారత ప్రభుత్వం ఎవరైతే లబ్ధిదారు ఉన్నారో, ఒకవేళ కనుక మనం శిశువు గురించి మాట్లాడుతుంటే వాళ్ళ తల్లి కానీ తండ్రి కానీ వాళ్ళు డైరెక్ట్గా ఈ పోషన్ ట్రాకర్లోకి చూసి ద వాళ్ళకి సంబంధించిన డీటెయిల్స్ ఏవైతే ఉన్నాయో వాటిని వాళ్ళు వాళ్ళు కూడా డైరెక్ట్గా గమనించుకోవచ్చు. అంటే ఏదైతే డేటా అందుట్లో పొందుపరచబడిందో అది మొత్తం కూడా వీళ్ళు కూడా గమనించుకుంటూ వాళ్ళ గురించి వాళ్ళు ఇంకా పాత నెలకి ఈ నెల గత గత కొన్ని నెలలుగా నా బరువు ఎంత ఉంది అని ఆ ప్రెగ్నెంట్ లేడీ కనుక తెలుసుకోవాలి అంటే వేరే ఎక్కడో పెన్ను పేపర్ మీద రాసుకునే అవకాశం లేకుండా, అంత అవసరం లేకోకుండా పోషన్ ట్రాకర్లోకి వచ్చి తన వ్యాక్సినేషన్ నుంచి కానీ డీటెయిల్స్, అలాగే బీపీ డీటెయిల్స్ అవన్నీ కూడా దీనిలోనే చూసుకోవడానికి అవకాశం ఉంటుంది. అది లబ్ధిదారుని మాడ్యూల్ కింద మొట్టమొదటిసారి భారత ప్రభుత్వం ప్రవేశపెట్టడం జరిగింది.
మేడం, మరి ఈ సమయంలో మనము ఏమైనా కొత్త లబ్ధిదారులు నమోదైనా చేయడం జరుగుతుందా మేడం?
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లోకి వచ్చి మనకి యూనివర్సల్ కవరేజ్ అండి. ఇప్పుడు దాకా ఆల్మోస్ట్ ఎవరెవరు కి ఇంకా అంటే చెప్పాలంటే ఒక రకంగా పీవీటీజీస్ కూడా ప్రత్యేకంగా ఒక నూట ముప్పై తొమ్మిది సెంటర్లు ఈ మధ్యనే శాంక్షన్ కూడా అయ్యాయి. సో హండ్రెడ్ పర్సెంట్ కవరేజ్ కింద మనం చెప్పుకోవడం జరుగుతుంది. అయినప్పటికీ ఎవరన్నా మన మైగ్రేషన్ అంటాం, వలస కార్మికులు అంటారు, వాళ్ళలో ఎవరన్నా వచ్చినా లేదా ఉన్న వాళ్ళలో ఎవరైనా మిస్ అయినా ఎప్పటికప్పుడు, అంటే ఒక పక్వాడా జరుగుతున్న సమయంలోనే కాదండి, ఎప్పుడైనా కూడా ఏ టైంలో అయినా కూడా ఎవరు దీనిలో లేరో వాళ్ళు నమోదు చేసుకోవచ్చు. ప్రభుత్వం నుంచి వస్తున్న ఏవైతే పథకాలు ఉన్నాయో వాళ్ళు అందుకోవచ్చు. టేక్ హోమ్ రేషన్ అంటాము, దానిలో రేషన్ కూడా పొందొచ్చు. అది ప్రత్యేకంగా కంటిన్యూస్గా ఉండే ప్రోగ్రాము. ఈ పోషణ్ పక్వాడాలో ప్రత్యేకంగా ఇంటింటికి తిరిగి అంగన్వాడీ కూడా చెక్ చేసుకుంటారు ఎవరన్నా మిస్ అయ్యారా అని. అది ఇందులో ఉన్న సౌలభ్యం.
మేడం, మరి మాడ్యూల్ అప్డేషన్లో భాగంగా మనం ఎటువంటి వివరాలను అప్డేట్ చేసడానికి వీలుంటుంది మేడం?
అంటే ఇంతకు పూర్వం ఎప్పుడన్నా కనుక మొబైల్ నెంబర్ ప్రత్యేకంగా గ్రామీణ ప్రాంతాల్లో కనుక ఇవ్వలేకపోతే అంగన్వాడీ వర్కర్ తన మొబైల్ నెంబర్తో ఇవన్నీ చేసేవాళ్ళు. ఇప్పుడు ఏంటంటే లబ్ధిదారే డైరెక్ట్గా తన మొబైల్ నెంబర్ని వాడి లాగిన్ పొందాలి కాబట్టి ఒకవేళ మొబైల్ నెంబర్ మీది ఇప్పుడు ఇచ్చి దాన్ని అప్డేట్ చేసుకోవచ్చు. అట్లాగే ఎవరిదన్నా ఆధార్ నెంబర్ తప్పున్నా లేకపోతే పేరు తప్పున్నా దాన్ని మార్చుకోవటానికి అవకాశం ఉంటుంది. దాంట్లో లాగిన్ ద్వారా కరెక్ట్ సమాచారాన్ని పొందడానికి కూడా అవకాశం ఉందండి. ముఖ్యంగా చాలామంది అంతకుముందు ఇచ్చిన నెంబర్ని ఇప్పుడు అవి పాటించకపోవటం వల్ల అది రీఅలాట్ అవ్వడమో మాడిఫై అయిపోవడమో ఉంది. అప్పుడు నెంబర్ ఇచ్చారు, దాన్ని దాన్ని నమోదు చేశాము, ఇప్పుడు అది లేదు వాళ్ళ దగ్గర. సో దాన్ని అప్డేట్ చేయడానికి ఆ తల్లిది కానీ లేకపోతే తండ్రిది కానీ లేకపోతే ఒక తాత కానీ ఎవరిదన్నా ఒక నెంబర్ దానికి కుటుంబంలోది అప్డేట్ చేసుకోవడానికి అవకాశం ఇప్పుడు ఇచ్చున్నారు కాబట్టి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా మనవి.
మేడం, మరి ఈ నమోదు చేసే సమయంలో ఖచ్చితంగా సవాళ్ళు అంటే మనం ఎదుర్కొంటాం మేడం. సో ఎటువంటి సవాళ్ళను మీరు ఎదుర్కొంటున్నారు, వాటిని ఏ విధంగా పరిష్కరిస్తున్నారు మేడం?
సరిపడా టవర్స్ పెట్టినప్పటికీ కొన్ని చోట్ల సిగ్నల్ ప్రాబ్లం అయితే ఒకటి ఉందండి. అది క్రమక్రమంగా ఎక్కువ టవర్స్ పెట్టడం ద్వారా అది కూడా నివారించుకుంటున్నాము. అది చాలా తక్కువ ప్రాంతానికే ఇప్పుడు లిమిట్ అయ్యింది. ఈ ముఖ్యంగా వస్తున్న సమస్య ఏంటంటే మనకి మా మొబైల్ అప్డేషన్ చేసినప్పుడు ఒక ఓటీపీ అంగన్వాడీకి చెప్పాల్సి ఉంటుంది. ఈ మధ్యన పెరుగుతున్న సైబర్ నేరాల నేపథ్యంలో ఎక్కడా కూడా ఓటీపీలు చెప్పొద్దు అన్నదానికి వీళ్ళు ఓటీపీలు చెప్పడం మానేశారు. సో అది అప్డేషన్కి కానీ లాగిన్కి కానీ కావాలి కాబట్టి మీ ముందే, మీ కళ్ళ ముందే ఆ ఆన్లైన్లో ఓపెన్ చేసి చేస్తున్నప్పుడు దయచేసి అంగన్వాడీకి ఓటీపీ చెప్పగలరు.
మేడం, మరి ఈ మాడ్యూల్ వివరాల్లోకి మనం వెళ్తే కనుక ఇది ఏ విధంగా తల్లులకి కానీ పిల్లలకి కానీ ప్రయోజనం చేకూరుస్తుంది అంటారు మేడం?
ఇప్పుడు నేను ఇందాక చెప్పినట్టండి, టేక్ హోమ్ రేషన్ అన్నది మనం చాలా డబ్బు వెచ్చించి ఎన్నో కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి గవర్నమెంట్ ఆఫ్ ఏపీ ఇస్తున్నది. అలాగే హాట్ కుక్డ్ మీల్ కానివ్వండి, లేకపోతే పిల్లలకి సంబంధించింది ఆటపాటలు కానివ్వండి, ఎర్లీ ఎడ్యుకేషన్లో భాగంగా వాళ్ళు ఏ ఏ స్థాయికి చేరగలిగారు అన్నది కానివ్వండి, బరువులకు అలాగే ఎత్తు, ఇవన్నీ కూడా దానిలో చూసుకోవచ్చు. సో ఈ మాడ్యూల్లో ఖచ్చితంగా మీ ప్రోగ్రెస్ రిపోర్ట్ అనుకోండి, ఒక రకంగా మీ ఓన్ ప్రోగ్రెస్ రిపోర్టు, మీ హెల్త్ రిపోర్టు ఈ మాడ్యూల్లో ఉంటుంది కాబట్టి దాన్ని పొందటం ద్వారా మీకు ఈజీగా అవగాహన ఏర్పడుతుంది. ఒక ఇంకొక చిన్న గమనించాల్సిన అంశం ఏంటంటే, ఇప్పుడు నా నా నాది ఒక్కటే కనిపిస్తుందా లేకపోతే మొత్తం ఊరందరిది కనిపిస్తుందా దాన్ని అంటే మీది మాత్రమే కనిపిస్తుందండి, ఒకరిది ఇంకొకరికి కనిపించే అవకాశం లేదు. సో ప్రైవసీని ఖచ్చితంగా దాన్ని కట్టడి చేస్తున్నారు కాబట్టే అంగన్వాడీ మొబైల్ తోటి కూడా అది ఇవ్వటం లేదు. కేవలం మీ మొబైల్ వాడితేనే దానిలోకి లాగిన్ అవుతుంది కాబట్టి ఇటు ఎటువంటి ఇంకా సంకోచాలు పెట్టుకోకుండా దీన్ని వాడుకోవచ్చు.
మేడం, మరి లబ్ధిదారుల మాడ్యూల్ ప్రచారానికి సంబంధించి మీరు అందించే సందేశం మేడం?
ఖచ్చితంగా మీ హక్కు ఏదైతే ఉందో దాన్ని పొందటం, అలాగే మీ ప్రోగ్రెస్ ఏదైతే ఉందో దాన్ని చూసుకోవడం కోసం ఈ మాడ్యూల్ అన్నది మీ మీరు కూడా మాతో ఒక యాక్టివ్గా పార్టిసిపేషన్ కోసం అడుగుతున్న చర్య కాబట్టి దయచేసి ఈ మొబైల్ అప్డేషన్ కానివ్వండి, ఆ ప్రక్రియ యొక్క ప్రొసీజర్ కానివ్వండి, అంగన్వాడీతో మాట్లాడి అడిగి తెలుసుకొని మీరు పొందాల్సిందిగా మనవి. మీరు కూడా మాతో చేయూతగా ఉంటారని, దీన్ని సక్సెస్ చేస్తారని కోరుకుంటున్నాం.
మేడం, ఈరోజు మీరు మా స్టూడెంట్స్కి విచ్చేసి మీకు అమూల్యమైన సమయాన్ని మాకు కేటాయించి పోషన్ పక్వాడా రెండు వేల ఇరవై ఐదుకి సంబంధించి పూర్తి సమాచారం మాకు అందించినందుకు మీకు మరోసారి ధన్యవాదాలు మేడం.
ధన్యవాదాలండి.
చూసారు కదా వివర్స్, ఇది ఈనాటి మన ప్రధానమంత్రి పథకాల అవగాహన కార్యక్రమం. తదుపరి ఎపిసోడ్లో మళ్ళీ మనం కలుద్దాం. అందక చూస్తుండి సప్తగిరి, నేను మీ సాయి గిరీష్. నమస్తే.